Your honour, ఇంత చిన్న పిల్లవాడు ఈ ఘోరం చేసుంటాడా అని నాకు సందేహం కలిగింది. తీరా విచారించాక ఈ అబ్బాయి సహజంగా ఒక మొరటు వ్యక్తిని తేలింది. దీనికి కారణం ఇతని కుటుంబ పరిస్థితి. అదే ఈ అబ్బాయి తండ్రి ఎవరో ఇతనికే తెలియదు. హత్యను చూసిన సాక్షులను విచారణ చేయడానికి అనుమతిస్తే నేను చెప్పిందంతా నిజమని మీ ముందు నిరూపిస్తాను. ఎస్.
ఏంట్రా?
మా నాన్నకు ఒంట్లో బాగాలేదు, నాలుగు రోజులుగా రిక్షా తోలలేదు. స్కూల్కు భోంచేయకుండా వచ్చాను, నాకు ఆకలిగా ఉంది.
సరే కూర్చో, ఆ చికెన్ తీసి పెట్టరా. ఇందా తిను. ఒరేయ్ బాగుందా? ఏంట్రా చూస్తున్నావు? ఊరికే నా చికెన్ ఇచ్చావు, ఒక ముద్దకో దెబ్బ తినరా. రే ఎంగిల్ చేసావుగా, తినరా. ఇలా చూడరా, ఇప్పుడు నువ్వు తినలేదో పళ్ళు రాలి కొడతాను, తినరా.
మా అమ్మ నాకు జాంగ్రీ ఇచ్చి పంపించింది, నువ్వు తినరా. ఏంటా చూపు? నువ్వు చెప్పావే ఒక్కొక్క ముద్దకి ఒక్కొక్క దెబ్బని. దెబ్బ కాదు, గుద్దు.
ఏం బాబు, హత్య జరగడం కళ్ళారా చూసావా? ఎలా జరిగిందో చెప్పు. ఇలా చూడు బాబు, చూసింది ధైర్యంగా చెప్పు.
నేను నా ఫ్రెండ్ భోంచేస్తున్నాం. అప్పుడు ఈ రాము వచ్చి అన్నం కావాలన్నాడు. నా ఫ్రెండ్ లేదన్నాడని ఈ రాము రాయితో కొట్టి నా ఫ్రెండ్ని చంపేశాడు.
ఏం బాబు, ఇంత చిన్న వయసులోనే ఇంత మూర్ఖంగా ప్రవర్తించావే? ఇదంతా తప్పని నీకు బుద్ధి చెప్పడానికి ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరు లేరా? నిన్నే రాము, బదులు చెప్పు.
నేను తప్పు చేయలేదు.
రాము, అయ్యగారితో మాట్లాడకూడదు బాబు, తెలియక చేశాను, క్షమించమను.
అడగను, నేను తప్పు చేయలేదు.
ఏం బాబు, ఇప్పుడు నువ్వు చేసిన తప్పు కదా?
ఎవరు తప్పు చేసినా కూడా ధైర్యంగా ఎదిరించమని మా మామయ్య చెప్పాడు, అందుకే చేశాను.
ఎవరు మీ మామయ్య?
రెడ్డి గారు, ఈ అబ్బాయి వాళ్ళమ్మ వీడితో ఏదో మాట్లాడాలట, ఒక నిమిషం పంపించండి.
పోరా, ఎరా వెళ్ళవా?
మా నాన్నెవరో చెప్పదలుచుకుంటేనే మా అమ్మని నాతో మాట్లాడమనండి, లేదా పొమ్మనండి.
ఇప్పుడు ధైర్య సాహసాలు ప్రదర్శించిన వారికి పతకాలు ఇవ్వబడతాయి. మొదటి పథకం పొందేవారు శ్రీ కె కాశీ విశ్వం. తర్వాత పథకం పొందేవారు వీరాస్వామి.
ఓయ్ నాయుడు, నీ పేరేనయ్యా పిలుస్తున్నారు, వెళ్ళవయ్యా, వెళ్ళి మెడలందుకో.
నాకు మెడల?
అవునయ్యా, నువ్వు లంచాలేం తీసుకో కదా, అందుకే మెడల్ ఇస్తున్నారు. వెళ్ళి తీసుకురా, వెళ్ళవయ్యా.
ఏటా తోసేస్తారా? చూడండి సార్, తోసేస్తున్నాడు.
What is this? Who is Veeraswamy?
నువ్వు ఏ వీరాస్వామి అయ్యా?
నాయుడు వీరాస్వామి.
నేను అదే అడగలేదు, నీ ఇనిషియల్ ఏమిటి?
K Veeraswamy.
You stupid! Medal K వీరాస్వామికి కాదు, ఏ వీరాస్వామికి. Get away man.
Sorry sir.
ఎందుకు రాలేశారు?
మీ నాన్న వచ్చారా?
వస్తే రాని, మీ కూర్చోండి ఆడుకుందా.
రేయ్ లేచిపోండ్రా.
రే ఆగండా.
రే ఏంట్రా ఈ గోళీలాట? ఎందుకురా స్కూల్కి వెళ్ళా? చెప్పరా, ఎందుకురా స్కూల్కి వెళ్ళా?
తలవలే.
తల బోలే. ఇలా చూడరా, తలకాయ నొప్పి అని తెలుగులో చెప్పరా.
తెలుగులో చెప్ప ముడియాదు, తమిళ దా చెప్పవే.
ఓరే, నాన్న తెలుగువాడురా.
మా అమ్మ తమిళ కదా, నేను కూడా తమిళే మాట్లాడతాను. ఇక నువ్వు నాతో మాట్లాడుకో, మా అమ్మ కొట్లో ఉంది, అక్కడికి వెళ్ళి మాట్లాడుకో.
చెక్క.
ఏంటమ్మా ఇది, పళ్ళన్నీ మెత్తగా ఉన్నాయి?
టేస్ట్ బాగానే ఉంటుంది, తీసుకువెళ్ళండి. ఉంగులకైనా వేణు?
కర్పూరాలంటారే, పచ్చగా ఉంటాయి, అవి ఉన్నాయా?
సారీ, అంతకంటే స్వీట్ గా ఉంటుంది అమృతపాణి, అది ఇవ్వనా?
అమృతపాణే విచిత్రమైన పేరు, వినడానికే స్వీట్ గా ఉంది. ఓ డజన్ అండి, తృప్తిగా తింటాను.
బావా ఎప్పుడొచ్చారు? లోపలికి వెళ్ళి కాఫీ తాగండి, నేను వ్యాపారం పూర్తి చేసుకుని వస్తాను. ఏమండి, ఒక డజన్ ఇమ్మంటారా లేక రెండు డజన్లు ఇమ్మంటారా?
అయ్యో, ఈవిడ వయ్యారం చూస్తుంటే కొట్టే కొనాలనిపిస్తుంది, కానీ డబ్బులు లేవే. ఏమండి, రెండు డజన్లు ఇవ్వండి.
ఇస్తాను.
ఎక్స్క్యూజ్ మీ, జంపళ్ళు ఉన్నాయా? జంపళ్ళు దానిమ్మ
ఉన్నాయే, అవి కూడా ఉన్నాయి.
చిన్న పాప ఇలా రా,
బావా బిజీగా ఉన్నాను బావా,
నేను పిలుస్తున్నా కదా, రా.
కొంచెం ఉండండి, నా హస్బెండ్ పిలుస్తున్నారు, ఎందుకో కనుక్కొని వస్తాను. ఆ ప్లీజ్ ఎవరు వెళ్ళిపోకండి. ఏంటి బావా,
ఇలా చూడు, నువ్వు ముందు ఆ పళ్ళ కొట్టు మూసేస్తావా లేదా?
మంచి ఎండలో వచ్చారు,
ఏయ్, చెవడ పట్టినా పర్లేదు, కొట్టు మూస్తావా లేదా?
టయర్డ్ గా ఉన్నారు, కాఫీ తెస్తాను.
ఇలా చూడు, నువ్వు కాఫీ గీపిన మాట మార్చక, నేను చాలా సీరియస్ గా ఉన్నాను.
ఇప్పుడేంటి నా మీద సందేహపడుతున్నారా?
చిచిచి, నువ్వు నిప్పు కదా, అంత సులభంగా నువ్వు ఒకరిని ముట్టుకొనిస్తావేంటి? నువ్వు కొట్లో పళ్ళిచ్చేటప్పుడు నేను చూసా, ఎవరి చేయి పడకూడదని నాగ్గా బొట్లో పెట్టి కదా ఇస్తుంటావు.
మేడం, జంపళ్ళు అడిగాని.
Please just five minutes.
ఏంటి ఫైవ్ మినిట్స్? ఓయ్, రేపటి నుంచి వేరే కొట్టు చూసుకోండి, ఈ కొట్టు మూసేస్తున్నా.
ఏ, ఇది మా ఆంటీ కొట్టు. ఆవిడికి నాకు ఉన్న అండర్స్టాండింగే వేరే. ఆవిడ పొమ్మంటే పోతాను.
చిన్న పాప, నువ్వు అన్ని విషయాల్లోనూ బంగారం, ఈ కొట్టు విషయంలో మాత్రం నీకెందుకు మొండి పట్టుదల? ఇది నా గౌరవ సమస్య.
టంబ్లర్ పట్టుకోండి, పట్టుకోండి. ఈ రోజు గవర్నమెంట్ వేరే పథకాలు ఇస్తున్నారని వెళ్ళారే, ఎన్ని తీసుకొచ్చారు?
అది అవి ఐదారు వచ్చిండేవి, అన్ని కాస్తలో మిస్ అయ్యాయి.
ప్రతి సంవత్సరం ఇలాగే మిస్ అవుతున్నాయా?
అది
చెప్పండి.
కాదు, వచ్చే సంవత్సరం ఎలాగైనా కష్టపడి ప్రయత్నించి ఒక్క పథకం తీసుకొస్తాను.
ఇదే వీధిలో ఎందరో పోలీసు వాళ్ళు ఉన్నారు. రేపు వాళ్ళ భార్యలందరూ కొళాయి దగ్గరకు వచ్చి తలా ఒక పథకం చూపిస్తారు. నేను మాత్రం ఒట్టి చేతులతో వెళ్తే నా గౌరవం ఏమవుతుంది?
కొంచెం అవమానంగానే ఉంటుంది.
హెడ్ కానిస్టేబుల్ పోస్ట్ లో నీ మొగుడు ఐదారేళ్లుగా అలాగే రాయిలో ఉండిపోయాడే, ప్రమోషన్ ఏమి రాలేదా అని అందరూ ఎత్తి పొడుస్తున్నారు. అప్పుడు నాకు ఎలా ఉంటుంది?
నువ్వు అన్నట్టుగా కన్నీళ్లు, బాధ, దుఃఖం అన్నీ ఎక్కువగానే ఉంటాయి.
ఎవరికి ఏ బదులు చెప్పలేక అన్ని బాధలు మనసులో పెట్టుకుని కుమిలిపోతున్నారు. మీరు నన్ను ప్రశ్నలు అడుగుతున్నారా? పోయి పోయి ఒక పోలీసు వాడిని పెళ్లి చేసుకుంటున్నావని మా అమ్మ అప్పుడే చెప్పినా పిచ్చిదాన్ని నేను పట్టించుకోలేదు.
అయ్యయ్యో, ఏమిటి చిన్న పాప, వద్దు, ఏడవద్దు. నువ్వు అమాయకురాల్లాగుంటే అందరూ ఆడవాళ్ళు నీ గురించి చెప్పుకుంటారు. వాళ్ళ భర్తలంతా యోగ్యులా? వాళ్ళ గురించి నాకు తెలీదా? ఒక్కొక్కడు ఊరికొక అమ్మాయిని ఉంచుకున్నాడు, వీధికో స్టెప్ని పెట్టుకున్నాడు. నేను అట్లానా? ఆరు గంటలకు డ్యూటీ అయిపోగానే కరెక్ట్ గా ఐదు నిమిషాలు ఇంటికి వచ్చి నీ కొంగు పట్టుకుని తిరగట్లా? నా మొగుడి కాలిగోడి సరిపోతారు మీ మొగుళ్ళని. నువ్వు ఒక్కొక్క దాన్ని నిలదీసి అడగచ్చుగా. అందరూ వీక్ పాయింట్స్ చెప్తే నువ్వు ప్లస్ పాయింట్ చెప్పు.
ఒరే ఒరే చాలరా నీ ప్లస్ పాయింట్. ఒట్టి ప్లస్ పాయింట్ అన్నం పెడుతుందా?
అసలు నీకేం తెలీదు, నువ్వు మాట్లాడకు.
ఇలా చూడండి, నేను ఏంటి కోడల్ని, మీరేం మాట్లాడినా నాకు అర్థమయ్యేటట్టు మాట్లాడండి.
నీకు సపోర్ట్ గానే మాట్లాడుతున్నాను. ఒరే, నీకెంత జీతం వస్తుంది?
అన్ని కటింగ్స్ బాగా ఎయిట్ హండ్రెడ్ సంథింగ్ వస్తుంది.
ఆ ఎనిమిది వందల్లో ఎలా ఖర్చులు పెట్టి కుటుంబాన్ని ఎదుగు రావాలనుకుంటున్నావు? ఇప్పుడున్న ధరలకి నీకు నాకు నీ పెళ్ళానికి ముగ్గురికి భోజనాలకే సరిపోతుంది, మిగతా ఖర్చులు లేవా?
అరచే, మీ నాన్న చేసే గొడవ చాలదని నువ్వు ఒకటివి అల్లరి చేయకుండా తాగలేవు.
చెప్పరా, ప్రతి నెల ఈ ఇద్దరు పిల్లలకి మాత్రం ఎంత ఖర్చు అవుతుందో తెలుసా నీకు?
అలా అడగండి. పెళ్ళైన మొదటి రాత్రే చెప్పాను, బిడ్డలు ఇప్పుడే వద్దు బావా, మీకు ప్రమోషన్ రానివ్వండి అని. కాదు కాదు, ఒకే ఒక బిడ్డ ఉండని అని హడావుడు హడావుడుగా ఒకటి ఇచ్చారు.
అది దేవుడిచ్చాడు.
రెండో బిడ్డకైనా గ్యాప్ ఇవ్వండి అన్నాను, చిందు వేశారే. మగాళ్ళకే నోటితో చెప్పేయగలరు, ఆడదాన్ని గడియ పెట్టమంటే పెట్టేగా తీరాలి.
ఏయ్, నీ మనస్సాక్షి అడిగి చెప్పు, నువ్వు కావాలని గడియ పెట్టలేదా?
చిచ్చి, నోరు మూసుకోరా, నీ గురించి నాకు తెలియదు. ఇంటికి బంధువులు వచ్చారు, ఒక్కరోజు బయట పడుకోరా అంటే లక్ష సాకులు చెప్తావే నువ్వు.
సరే, అది నా వీక్నెస్. అదే తిప్పి తిప్పి చెప్తే ఏంటి అర్థం? దానికి గుమ్మంలో కొట్టు పెట్టడానికి ఏంటి సంబంధం?
చాలా సంబంధం ఉందిరా. ఎదురింటి ఆయన కూడా నీలాగే హెడ్ కానిస్టేబుల్, ఆయనకి మూడు ఆటోలు, దీనికే ఉంటావు?
మీకు చేతులు లేవా?
సాపొచ్చు కదా, జేబులు ఒకటి పెద్దగా.
దానికి కూడా దమ్ములు లేవా?
ఆగండి ఆగండి, మీరిద్దరేంటి ఓ పోలీసుడు పెళ్ళాం తల్లిలాగానే మాట్లాడుతున్నారు? ఈ వీరస్వామి నాయుడు పోలీస్ డిపార్ట్మెంట్ కే ఒక ఎగ్జాంపుల్ గా ఉంటాడు. I mean ఉదాహరణ. నేను జీవితంలో చివరి వరకు ఒక వీర పథకం అందుకోపోవచ్చు, అది వేరే విషయం. కానీ బయట చేయి చాచానని బ్లాక్ మార్క్ ఏ పరిస్థితుల్లో తెచ్చుకోరమ్మా. ఇదే మా అమ్మ మీద ఒట్టు.
చైతి, ఇదే గౌరవం అనుకుంటే కొట్టు గురించి మాట్లాడుకు, నోరు మూసుకుని రేషన్ కొట్టుకెళ్ళిరా.